Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత పరి ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటో పాదము. కన్యారాశి వారికి ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు జన్మరాశిలో రవి బుధులు, రెండవ ఇంట శుక్రుడు, పదకొండవ ఇంట కుజ సంచారం వలన శరీరము అస్వస్థతకి గురి అవుతుంది. బంధుమిత్రులతో విరోధము, ధనలాభము, సంతోషము, అకారణ కలహాలు, దుష్ట సహవాసము అంటే దుష్టులతో సహవాసము, వస్త్రలాభము, స్త్రీ మూలకంగా లాభము చేకూరుతుంది. అది మీ ఇంట్లో వారవ్వచ్చు, బయట వారవ్వచ్చు. ఇప్పుడు సంవత్సర ఫలితాలు. గురువు, శని, రాహు, కేతువులు ఏ ఏ ఫలితాలు ఇస్తారో చూద్దాము. గురు ఫలితము వల్ల అగ్ని, రాజుల, రాజులు అంటే మీ పై అధికారులు అన్నమాట. అగ్ని భయము, రాజుల భయము, ఆ మాట కఠినంగా మాట్లాడతారు కాబట్టి కొంచెం మాట కఠినత్వాన్ని తగ్గించుకోవాల్సిందిగా సూచన. కులాచారములందు ఇష్టము, గృహలాభము, స్త్రీ మూలకంగా లాభాలు, సంతోషంగా ఉంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణము, అనుకున్న పనులు సాధిస్తారు. శని ఫలితం వల్ల బంధుమిత్రుల్లో అపవాదు, సమాజంలో కొంచెం ఆ గౌరవ ప్రతిష్టలు మందగిస్తాయి. నూతన గృహ నిర్మాణము, శుభ ఫలితములు, ధన ధాన్య వృద్ధి, పశువృద్ధి, శత్రువుల యందు మీదే పైచేయిగా యోగవంతమైన జీవితం గడుపుతారు. రాహు ఫలితం వల్ల కృషి చేసినంత వరకే మీకు ఫలితం వస్తుంది. కృషికి మించి ఫలితమైతే రాదు. ఎంత కృషి చేస్తే అంతే ఫలితం కనపడుతోంది. వృధా త్రిప్పట, చేతికి కాళ్ళకి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. కేతు ఫలితం వల్ల అంటే జన్మలో జన్మ కేతువు అవ్వడం వల్ల తప్పనిసరిగా కుటుంబ కలహాలు, విదేశ సంచారము, నానా రకముల కష్టములు నాలుగు వైపుల నుంచి వస్తుంది కాబట్టి కేతు ప్రార్థన, కేతు గాయత్రి, కేతు గ్రహ శాంతి చేయించుకుంటే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. ఆరోగ్యమందు శ్రద్ధ పాటించాలి. ఆహార విషయాల్లో కొంత నియమాలు పాటిస్తే చాలా మంచిది. కన్యారాశి వారికి ఈ నెలలో రవి జన్మరాశిలో సంచరించడం వల్ల శారీరక మానసిక అలసట కనబడుతోంది. ధనక్షయము, ఉద్రేకంగా ప్రవర్తిస్తారు. బుధుడు తులలో సంచరించుచుండగా ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించుచుండగా జీవితంలో అభివృద్ధి సాధిస్తారు. కుజుడు ఈ నెలలో అప్పుడప్పుడు ఉద్యోగులకు, వ్యాపారులకు ఒకంత కష్టాన్ని ఇచ్చినా ద్వితీయార్థంలో సుఖాన్ని మాత్రమే ప్రాప్తిస్తాడు. నష్టాన్ని చేకూర్చిన ప్రథమార్థంలో ద్వితీయార్థంలో అంతకు మించిన ధన వృద్ధిని, ధనప్రాప్తిని, ఆకస్మిక ధనప్రాప్తిని కలగజేస్తాడు. కుటుంబంలో సౌఖ్యము, భార్యాభర్తల మధ్య అన్యోన్యము, ఇంటి వాతావరణం చాలా చక్కగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సంతానం వల్ల అభివృద్ధి కనపడుతుంది. సంతాన యోగ్యం కావాలి మాకు ఈ సంవత్సరం అని అనుకున్న వాళ్ళు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఆ నాగ పడిగని కానీ మీరు పూజించినట్లయితే లేదా అభిషేకం చేసినట్లయితే కనుక మీ యొక్క కోరికను నెరవేరుతుంది. మంగళవార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కాలసర్పదోషం ఉన్నవాళ్ళు లేదా కుజదోషం ఉన్నవాళ్ళు దేవాలయాలకు వెళ్ళి అక్కడ పండితుల సలహాలు తీసుకుని ఏం చేస్తే శాంతి జరుగుతుందో ఆయా శాంతి కార్యక్రమాలు కనుక చేసుకున్నట్టయితే ఆ ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. తదుపరి ఆ విదేశీయానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ మాసంలో అత్యంత అనుకూలమైన అవకాశం కనబడుతోంది. కెరియర్ గురించి చూసుకునేవారు ఈ మాసంలో ప్రథమ అర్ధంలో అంటే మొదటి భాగంలో కనుక మీరు ప్రయత్నం చేసి ద్వితీయార్థంలో దాన్ని చేజిక్కించుకునే అవకాశం కనబడుతోంది. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక వాటిని మీరు ఈ మాసమంతా ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీరు కోర్టు వ్యవహారాల జోలికి వెళ్లకుండా ఉండడమే కఠినంగా చెప్పదగిన సూచన.
తదుపరి మాసంలో ప్రయత్నం చేయవచ్చు. ఈ మాసంలో మాత్రం ఆ జోలికి వెళ్ళొద్దనే చెప్పడం జరిగింది. తదుపరి మంచి మిత్రులను, పాత మిత్రులను, మీకు ఆ కిత్ అండ్ కిన్ అంటారు కదా, చాలా ఇష్టమైన మిత్రులను అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని విధంగా కలిసే అవకాశం కనబడుతోంది. విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్యాలు చేస్తారు. మీకు అన్ని వైపుల నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని ధనప్రాప్తి కలిగే అవకాశం కనబడుతోంది. రుణ విముక్తులు అవుతారు. గతంలో చేసిన రుణాలు ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో తీరిపోతాయి. మీరు ఎవరికైనా కొత్తగా రుణ అంటే అప్పు ఇవ్వాలి అని అనుకుంటే కనుక మంగళవారము, ఆదివారము, గురువారము, శుక్రవారము ఈ నాలుగు వారాల్లో తప్పించి ఇంకా ఏ వారమైనా సరే మీరు చూసుకొని రాహుకాలము ఆ వర్జ్యం ఉన్న సమయాల్లో మాత్రము మీరు ధనాన్ని మీ చేతి నుంచి బయటకు పంపించకుండా చూసుకుంటే అది తిరిగి మళ్ళా మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అదేం కాదు పర్వాలేదు అని అనుకున్నట్టయితే కనుక మీరు ఇచ్చి మర్చిపోవడమే చాలా మంచిది. ఆ కొత్తగా రుణాలు చేయాలి అని అనుకుంటే కనుక ఈ మాసమంతా ఆగిపోండి. తదుపరి మాసం మీరు ప్రయత్నం చేస్తే ఆ రుణాలు తీరే అవకాశం కనబడుతోంది. ఏమైనా పెట్టుబడులు పెట్టాలని అనుకుంటే ద్వితీయార్థంలో మీరు పెట్టుబడి పెట్టండి. షేర్ మార్కెట్లో కానీ, లేదా చిట్ ఫండ్స్లో కానీ, లేదా ఏదైనా ఇంకేదైనా ఆదాయ మార్గంలో కనుక మీరు పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే ద్వితీయార్థంలో పెట్టుబడి పెట్టండి. ఈ ప్రథమార్థంలో తగిన ఆలోచన చేయండి. ఎందులో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఆలోచించండి. తదుపరి ఏ ఏ రంగాల వారికి ఎట్లా ఉండబోతోంది చూద్దాము. ముందుగా వ్యవసాయదారులకు దిగుబడి సరిగ్గా రాకపోయినా ఇబ్బందుల్ని దాటవేస్తారు. నర్సరీ, పళ్ళ తోట వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, గిడ్డంగుల వాళ్ళకి, పౌల్ట్రీ వాళ్ళకి ఈ మాసంలో మంచి లాభాలను చవిచూస్తారు. వ్యవసాయదారులు గతంలో ఏవైనా కనుక అప్పులు చేసి ఉంటే ప్రథమార్థంలో మాత్రం మీరు తీర్చలేరు. ద్వితీయార్థంలో తీర్చే ప్రయత్నం చేయండి. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మీకు ప్రథమార్థంలో అందకపోయినా ద్వితీయార్థంలో మాత్రం తప్పకుండా మీ చేతికి అందుబాటులోకి వస్తుంది. నిరాశ చెందకండి. ప్రత్యేకించి వ్యవసాయదారులకు మనవి, నిరా నిరాశ చెందకండి. తదుపరి ఉద్యోగస్తులకు లేనిపోని నిందల వలన ఇబ్బంది పడవచ్చు. రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోవచ్చు. మొండి బకాయిలు చేతికి అనుకున్న వెంటనే రాలేకపోవచ్చు, తర్వాత వస్తాయి. మీరు అనుకున్న సమయానికి రాకపోవచ్చు. నవంబర్ తర్వాత పరిస్థితులు చాలా బాగా మీకు అనుకూలంగా ఉంటాయి. తదుపరి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆశించినంత లాభములు మీ చేతికి అందకపోవచ్చు. ప్రథమార్థంలో మీరు అనుకున్న దానికన్నా తక్కువ వచ్చి అది ద్వితీయార్థంలో మీరు అనుకున్న దానికన్నా రెట్టింపుకు రెట్టింపు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా కనబడుతోంది.
పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో ఆగిపోయి ఎవరిని ఎంచుకోవాలి పార్ట్నర్గా అనేది ఆలోచన చేసి దానికి తగిన ప్రక్రియ ముందుగా ఆలోచించి పెట్టుకుని ప్లాన్ వేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు అన్ని రకాలుగా తగు జాగ్రత్తలతో కనుక వారికి చేర్చుకున్నట్టయితే వారి ద్వారా మీకు, మీ ద్వారా వారికి విశేషమైన లాభాలను ఆర్జించగలుగుతారు. తదుపరి ఆ పార్ట్నర్షిప్లో మొదటి ప్రథమార్థంలో మీకు ఆల్రెడీ పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళకి ప్రథమార్థంలో కొంచెం నష్టాలు చవిచూసేటట్టుగా కనబడుతోంది. అలా అని మీ పార్ట్నర్తో మీరు గొడవలకు దిగకుండా ద్వితీయార్థంలో ఆశించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు వస్తాయి, నిరాశ చెందకండి. తదుపరి రిటైల్ రంగం వారికి, మార్కెటింగ్ వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, చాలా మంచి రైస్ మిల్లర్లకి చాలా మంచి అవకాశం కనబడుతోంది. ధనానికి లోటు ఉండదు. మీ మీ టార్గెట్లను పూర్తి చేసుకుని ఎక్కువ ఆదాయాన్ని పొందేటట్టుగా కనపడుతోంది. కాబట్టి మీరు టార్గెట్లని, కొత్త టార్గెట్లని ఈ మాసంలో దిగ్విజయంగా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. చిట్ ఫండ్స్ లో కనుక మీరు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే ప్రథమార్థంలో ఆగిపోయి ద్వితీయార్థంలో పెట్టుకోండి. రాజకీయ రంగం వారికి ఎలా ఉండబోతోంది? ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు అత్యంత అనుకూలంగా లేకపోయినప్పటికీ ద్వితీయార్థంలో కనుక మీరు మంచి అనుకూలమైన వాతావరణం కనుక ఏర్పాటు చేసుకోగలిగితే, అంటే అధిష్టానంలో కానీ ప్రజల సమస్యలు కానీ మీరు తీర్చినట్లయితే మీకు ప్రత్యేకించి గుర్తింపు ద్వితీయార్థంలో వచ్చేటట్టుగా కనపడుతోంది. గౌరవ ప్రతిష్టలకి మంచి ఆ పెద్దపీట వేస్తారు. అధిష్టాన వర్గం మీతో ఆ మీరు అనుకున్న పదవి కన్నా, మీరు ఆశించిన పదవి కన్నా పెద్ద పదవిని మీకు వారు ఇవ్వబోతారు. కొత్తగా ఎవరైనా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసం అంతా వారికి మంచి అనుకూలంగా ఉంది. మీ నక్షత్రానికి మంచి నక్షత్రం ఏది, తిది వార నక్షత్రాలు చూసుకుని మీరు కనుక అప్లై చేసినట్టయితే మీరు అత్యంత ఆ అధిక మెజారిటీతో మీరు గెలిచే అవకాశం కనబడుతోంది. రాజకీయ వాతావరణం రాజకీయ వర్గాల వారికి చాలా అనుకూలంగా ఈ మాసం అంతా ఉన్నది. గతంలో రాజకీయ రంగంలో ఉన్న వారికి మరింత పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి అంటే ప్రజల నుంచి మన్ననలు పొందాలి. వారికి సమస్యలను పరిష్కరించినట్లయితే మీకు అసలు తిరిగే ఉండదు. తదుపరి విద్యార్థులకు ఇతర వ్యాపకాలు తగ్గించుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మంచి ర్యాంకులను సంపాదించవచ్చు. మీరు ఏ కాలేజీలో సీటు సంపాదించాలి అని అనుకుంటున్నారో ఆ కాలేజీని ముందుగా మీరు దర్శించి అక్కడ వాతావరణం చూసుకుని బాగుంది అనుకున్నాకనే మీరు మీ సొంత ప్రయత్నం చేస్తే మంచిది. ఎవరో చెప్పారు అనేటట్టుగా కాకుండా ఇది చదువు అనేది కొన్ని సంవత్సరాల పాటు నిరాఘాటంగా సాగాలి కాబట్టి ఎలా పడితే అలా కాకుండా మీ పెద్దలతో సంప్రదించి వారిని కూడా తీసుకువెళ్ళి కనుక విచారించినట్లయితే కనుక మీకు మంచి కాలేజీలో సీటు దొరికే అవకాశం కనపడుతోంది. విదేశాలలో చదువుకోవాలని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో ప్రయత్నాలు చేసి ద్వితీయార్థంలో కనుక అప్లై చేసుకున్నట్టయితే మీకు విదేశ చదువులు చక్కగా రాణిస్తుంది. ఏ కాలేజీలో సీటు కావాలనుకుంటున్నారో ఆ కాలేజీలో మీకు సక్సెస్ వస్తుంది. ర్యాంకుల పంట మీ సొంతమవుతుంది. మంచి మెమరీ పవర్ మీకు చాలా ఈ మాసంలో ఇంప్రూవ్ అయ్యేటట్టుగా కనపడుతోంది. తదుపరి ఆ ఏ శాఖలో మీరు కొత్తగా వేరే విద్య కోర్సుల్లో చేరాలి అని అనుకుంటున్నారో, మీరు చేసే కోర్సు కాకుండా కొత్త కోర్సులో చేరాలి అని అనుకుంటే కనుక ప్రథమార్థంలో బుధవారం నాడు కనుక మీ నక్షత్రానికి సరిపడ్డ బుధవారం చూసుకుని అప్పుడు మీరు అప్లై చేసుకుంటే ఆ కోర్సులో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. తదుపరి వినాయకుడు పూజ, సరస్వతి పూజ చేయవలసిందిగా చెప్పడం జరిగింది. మరిన్ని సానుకూల ఫలితాల కోసం నక్షత్రాల వారీగా ఫలితాలు, సూచనలు, పరిహారాలు. ఉత్తరా నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదివార నియమాలు పాటించండి, మాంసాహారాన్ని నిషేధించండి, సూర్యుడికి తప్పకుండా తులసి మొక్కలో అర్ఘ్యాన్ని ఇవ్వండి, సూర్య అష్టకం జపించండి, లేదా సూర్య గాయత్రి చదవండి, లేదా సూర్య అష్టకం సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అనే శ్లోకం ఉంది కదా, దాన్ని మీరు పద్దెనిమిది సార్లు కానీ ఏడు సార్లు కానీ జపం చేయండి. ఆ తదుపరి సూర్య స్వామికి రాగి పాత్ర కొని ఎవరికైనా దేవాలయంలో ఆదివారం నాడు దానంగా ఇచ్చేయండి. దానిలో బియ్యం పోసి కానీ లేదా అక్షంతలు వేసి కానీ దక్షిణ పెట్టి చిన్న రాగి పాత్రతో దాన్ని మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే మీకు గతంలో ఉండే శత్రుబాధలు కానీ లేదా ఇంట్లో కుటుంబంలో మీపై గిట్టని వారి వల్ల వచ్చే ఆ నరదృష్టి కానీ అది మీకు పోతుంది. ఈ సూచన తప్పకుండా చేయవలసిందిగా చెప్పడం జరిగింది. తదుపరి సోమవారం పూట ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి, శివాలయాల దర్శనం చేయండి, సోమవార నియమాలను పాటించండి. ఏకభుక్తం చేస్తే మరీ మంచిది. పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిదికి తక్కువ కాకుండా సాయంత్రం పూట చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ప్రతిరోజు చంద్రుణ్ణి చూస్తూ ఓం సోం సోమాయ నమః, లేదు అంటే ఓం చం చంద్రాయ నమః, ఈ రెండు మంత్రాలు ఏది మీకు సులువు అనిపిస్తే అది చదువుకుంటూ కనీసం ఐదు నిమిషాల పాటైనా లేదా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదువుకుంటూ చంద్రుణ్ణి దర్శనం చేసుకున్నట్టయితే చంద్ర సంబంధిత దోషాలు కానీ, చంద్ర సంబంధిత వ్యాధులు కానీ, చంద్ర సంబంధిత మనోవ్యాకులత కానీ పోయి చంద్రుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది.
తదుపరి చిత్తా నక్షత్రం వారికి మంగళవారము నియమాలు పాటించండి. మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చేయండి. స్వామివారికి అభిషేకం చేసుకుంటే చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. సంతానం కోరుకునేవారు మంగళవార నియమాలు పాటిస్తూ మీకు నచ్చిన దగ్గరలో ఉన్న స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమ లేకపోయినా నవగ్రహాలలో స్వామివారు ఉంటారు కాబట్టి ఆ స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుని చిన్న అరటిపండుని అక్కడ వదిలేసి వచ్చేస్తే చాలా మంచిది. అరటిపండు కానీ ఏదైనా పండు మీ శక్తి అనుసారము అక్కడ వదిలి వచ్చేస్తే, మీ కోరిక చెప్పుకుని వదిలి వచ్చేస్తే స్వామివారి అనుగ్రహం కలిగి సత్సంతానం కలుగుతుంది. తదుపరి ఆ స్తోత్ర పారాయణాలు చేయగలిగినా లేదా విన్నా కానీ తత్సమానమైన ఫలితాలు, శుభ ఫలితాలు ఒనగూరుతాయి. ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటించి మీ మీ రంగంలో మీ మీ జాతకంలో ఉన్న దోషాలు, ఆటంకాలు, విఘ్నాలు తొలగించుకుని శుభ ఫలితాలు పొందగోరాలని. నమస్తే.